హైదరాబాద్లో జోరుగా గంజాయి దందా గుట్టు రట్టయింది. దాదాపు 5 కేజీల గంజాయిని పట్టుకున్నారు ఎక్సైజ్ పోలీసులు. మచ్చబొల్లారంలో 2.2 కేజీల పొడి గంజాయిని స్వాధీనం చేసుకున్న పోలీసులు కాలేజీ విద్యార్థిని అదుపులోకి తీసుకున్నారు. స్టూడెంట్ హుక్కా కేంద్రానికి గంజాయి సరఫరా చేస్తున్నట్లు గుర్తించారు. ఆర్కేపురంలో 1.8 కేజీల గంజాయి సీజ్ చేసి నిందితుడు అరెస్ట్ చేశారు. శేర్లింగంపల్లి ఆదర్శ నగర్లో 830 గ్రాముల గంజాయిని పట్టుకున్నారు. ఏపీ నుంచి హైదరాబాద్కు భారీగా గంజాయి తరలిస్తున్నట్లు గుర్తించారు. హైదరాబాద్లో జోరుగా గంజాయి దందా కొనసాగుతోంది. దాదాపు 5 కేజీల గంజాయిని పట్టుకున్నారు ఎక్సైజ్ పోలీసులు. మచ్చబొల్లారంలో 2.2 కేజీల పొడి గంజాయిని స్వాధీనం చేసుకున్న పోలీసులు కాలేజీ విద్యార్థిని అదుపులోకి తీసుకున్నారు. స్టూడెంట్ హుక్కా కేంద్రానికి గంజాయి సరఫరా చేస్తున్నట్లు గుర్తించారు. ఆర్కేపురంలో 1.5 కేజీల గంజాయి సీజ్ చేసి నిందితుడిని అరెస్ట్ చేశారు. శేర్లింగంపల్లి ఆదర్శ నగర్లో 830 గ్రాముల గంజాయిని పట్టుకున్నారు. ఏపీ నుంచి హైదరాబాద్కు భారీగా గంజాయి తరలిస్తున్నట్టుగా గుర్తించారు. హైదరాబాద్లో జోరుగా గంజాయి దందా కొనసాగుతోంది. దాదాపు 5 కేజీల గంజాయిని పట్టుకున్నారు ఎక్సైజ్ పోలీసులు. మచ్చబొల్లారంలో 2.2 కేజీల పొడి గంజాయిని స్వాధీనం చేసుకున్న పోలీసులు కాలేజీ విద్యార్థిని అదుపులోకి తీసుకున్నారు. స్టూడెంట్ హుక్కా కేంద్రానికి గంజాయి సరఫరా చేస్తున్నట్లు గుర్తించారు. ఆర్కేపురంలో 1.8 కేజీల గంజాయి సీజ్ చేసి నిందితుడిని అరెస్ట్ చేశారు. శేర్లింగంపల్లి ఆదర్శ నగర్లో 830 గ్రాముల గంజాయిని పట్టుకున్నారు. ఏపీ నుంచి హైదరాబాద్కు భారీగా గంజాయి తరలిస్తున్నట్లుగా గుర్తించారు.
హైదరాబాద్ లో జోరుగా గంజాయి దందా గుట్టు రట్టయింది. దాదాపు 5 కేజీల గంజాయిని పట్టుకున్నారు ఎక్సైజ్ పోలీసులు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి అమర్ అందిస్తారు. అమర్,
ఇలా హైదరాబాద్ వ్యాప్తంగా గంజాయిపై ఉక్కుపాదం మోపేందుకు ఎక్సైజ్ శాఖ ఇప్పటికే దానికి సంబంధించిన చర్యలు తీసుకుంటుంది. ఆగస్టు 31 టార్గెట్ గా ఈ చర్యలు అనేవి కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ధూల్పేట లాంటి కేంద్రాల నుంచి కూడా ఎక్కువగా గంజాయి సరఫరా అవుతుండటంతో ఆపరేషన్ ధూల్పేట పేరిట ఇప్పటికే గంజాయిని స్వాధీనం చేసుకుంటున్నారు. ధూల్పేటలో ఇప్పటి వరకు 15 మంది పెడ్లర్లను గుర్తించారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటు గ్రామీణ ప్రాంతాలైనటువంటి వరంగల్, ఖమ్మం లాంటి జిల్లాల్లో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో నాటుసారా, గుడుంబ సంబంధించి కూడా నిర్మూలన చర్యలు కూడా చేపడుతున్నారు. అయితే మచ్చబొల్లారంలో పొడి గంజాయిని ఎక్సైజ్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అర్ధరాత్రి 2.2 కేజీల గంజాయిని కూడా హేమంత్ విక్రయిస్తున్నాడు. హేమంత్ గత కొన్ని రోజుల నుంచి కూడా గంజాయికి అలవాటు పడి పెద్దలుగా మారారు. ప్రస్తుతానికి ఒక కాలేజీలో చదువుకుంటూ చదువు దశలోనే గంజాయికి అలవాటు పడ్డాడు. ఒక్క కేంద్రానికి గంజాయి విక్రయిస్తుండగా రెడ్ హ్యాండెడ్ గా ఎక్సైజ్ పోలీసులు పట్టుకున్నారు. ఇదే కాకుండా ఇటు మేడ్చల్ జిల్లాలో అర్ధరాత్రి కూడా తనిఖీలు కొనసాగుతున్నాయి. కుత్బుల్లాపూర్ పిఎస్ పరిధిలోని దూలపల్లి గంజాయి మొక్కలు పెంచుతున్న సమాచారంతో డిటిఎస్ ఎక్సైజ్ టీం అధికారులు దాడులు నిర్వహించారు. బీహార్ చెందిన సెక్యూరిటీ గార్డ్ వికాస్ సతీష్ గోడ ఆవరణలోనే అతను సెక్యూరిటీ గార్డ్ గా పనిచేస్తున్నాడు. ఆ గోడ ఆవరణలో గంజాయి మొక్కలు పెంచుతుండగా ఎక్సైజ్ అధికారులు దాడులు చేసి గంజాయి మొక్కలు కూడా వాటిని పీకివేసి వికాస్ ని హెచ్చరించారు. గంజాయి మొక్కలు పెంచుతూ సొంతంగా వాడుకుంటున్నట్టు కూడా బీహార్ చెందిన వికాస్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. మరోవైపు శేరిలింగంపల్లిలో ఆదర్శ నగర్ లో ప్యారడైజ్ రెస్టారెంట్ వద్ద గంజాయి అమ్మకాలు చేస్తుండగా పార్వతకు చెందిన నరేందర్ కూడా అదుపులోకి తీసుకున్నారు. 830 గ్రాముల గంజాయిని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంకా దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. మల్కాజ్గిరిలో కూడా ఆర్కేపురంలో హోండా యాక్టివిపై పొడి గంజాయిని ఏదైతే సరఫరా చేస్తుండగా 1.8 కేజీల గంజాయిని రెడ్ హ్యాండెడ్ గా ఎక్సైజ్ పోలీసులు పట్టుకున్నారు. సైరిల్ జోసెఫ్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. అతని మొబైల్ తో పాటు స్కూటీ కూడా సీజ్ చేశారు. ఏపీ వైజాగ్ నుంచి హైదరాబాద్ కి గంజాయి సరఫరా చేస్తున్నట్టుగా ప్రాథమికంగా గుర్తించారు. ముఖ్యంగా ఏపీ ఒడిశా లాంటి ప్రాంతాల నుంచి ఎక్కువగా గంజాయి వస్తుండటంతో వాటిపైన దృష్టి సారించారు. వైపు ట్రాన్స్పోర్టర్లు, మరోవైపు సరఫరాదారులు, పెడ్లర్లు వీళ్ళందరిపైన కూడా దృష్టి సారించారు. వాటన్నిటిపై గంజాయి ఆగస్టు 31 లోపు గంజాయి రహిత హైదరాబాద్ గా తీర్చిదిద్దేందుకు అన్ని రకాల చర్యలు అయితే తీసుకుంటున్నారు. 10 ప్రత్యేక బృందాలుగా ఏర్పడి కూడా ఇంకా దాడులు అయితే కొనసాగుతున్నాయి.
రైట్, ఆ స్టూడెంట్తో పాటు ఇంకా ఎవరిని అదుపులోకి తీసుకోవడం జరిగింది? అసలు ఎక్కడి నుంచి వీళ్లకు గంజాయి తరలిస్తున్నారు, ఇంకా ఎవరెవరు ఉన్నారు దీంట్లో అనే దానికి సంబంధించి పోలీసులు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అందిస్తున్నారు?
ప్రస్తుతానికి ఏదైతే పట్టుబడ్డటువంటి హేమంత్ ఎవరైతే ఉంటారో హేమంత్ ను అదుపులోకి తీసుకున్నారు. ఆ అదుపులోకి తీసుకొని పూర్తిస్థాయిలో విచారిస్తున్నారు. అయితే హేమంత్ ఎన్ని రోజులు విచారిస్తున్నారు, అతను గంజాయికి ఏదైతే అలవాటు పడి కన్జ్యూమర్ గా ఉన్నటువంటి వ్యక్తి పెడ్లర్ గా ఎలా మారారు, వీటన్నిటికి సంబంధించి కూడా పోలీసులు ఒకవైపు ఆరా తీస్తున్నారు. అయితే అతను కాలేజీలో చదువుకుంటూ ఒకవైపు ఆ రూమ్ లోనే ఈ గంజాయి కొందరి దగ్గర నుంచి, పిల్లల దగ్గర నుంచి తీసుకొని స్టోరేజ్ చేస్తున్నట్లుగా గుర్తించారు. అయితే ఆ హుక్కా కేంద్రాలతో పాటు చాలా మంది కన్స్యూమర్లు ఇస్తుండడంతో వీళ్ళందరికీ సరఫరాకు సంబంధించిన అతని ఫోన్ కాంటాక్ట్స్ కావచ్చు, వాట్సాప్ లో ఒక గ్రూప్ పెట్టి కూడా ఈ గంజాయి విక్రయం చేస్తున్నట్టుగా గుర్తించారు. ప్రస్తుతానికైతే హుక్కా కేంద్రానికి గంజాయి సరఫరా చేస్తుండడంతో హేమంత్ నాయక్ అదుపులోకి తీసుకున్నారు. ఆ గంజాయికి సంబంధించి అతని రూమ్ కి కూడా 2.2 కేజీల గంజాయిని కూడా స్వాధీనం చేస్తున్నారు. వెయింగ్ మిషన్ తో పాటు హుక్కా తో పాటు అతని మొబైల్స్ కూడా సీజ్ చేశారు. అతని వాట్సాప్ చాట్స్, వాట్సాప్ గ్రూప్ లో ఆధారంగా గంజాయి పూర్తిగా సప్లై చేస్తున్నట్టుగా ఎక్సైజ్ పోలీసులు గుర్తించారు. కన్సూమర్ లిస్ట్ తో పాటు అతనికి మెయిన్ గా సప్లై చేస్తున్నటువంటి పెడ్లర్ పైన కూడా దృష్టి సారించారు. ముఖ్యంగా ఏదైతే హేమంత్ తో పాటు మరికొంతమంది కూడా విద్యార్థులు అందులో ఆ రూమ్ లో ఉంటున్నారు. ఆ రూమ్ కి సంబంధించి కూడా స్టూడెంట్స్ మరెవరైనా ఇంకా ఏదైతే కన్సూమ్ చేస్తున్నారో వీటన్నిటికి సంబంధించి కూడా ఒకవైపు పోలీసులు అయితే ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Amar.